మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. వృషభ రాశి వారికి కొత్త సంవత్సరము చక్కగా ప్రారంభమవుతుందనడంలో ఏమాత్రము సందేహం లేదు. ముఖ్యంగా దీర్ఘ సంచార గ్రహాల్లో గురుబలం ఉంది, శని బలం ఉంది, రాహు బలం ఉన్నది. పదిహేనవ తారీఖు దాటాక ఏర్పడేటువంటి పంచగ్రహ కూటమిలో భాగంగా గ్రహాలన్నీ కొంత పాజిటివ్గానే ఉన్నాయి. ఎక్కడ మీ మీద కక్ష కట్టేటువంటి పరిస్థితులు లేవు. ఎందుకంటే అష్టమంలో ఉన్నటువంటి రవికుజుల యొక్క ఇరువురి దోషాలు కూడా ఈ పంచగ్రహ కూటమిలో భాగంగా పోతున్నాయి. ఒకంత మీకు మంచే చేస్తుంది కానీ గ్రహస్థితి మీకు వ్యతిరేకంగా పనిచేసేటువంటి పరిస్థితులు లేవు. అయితే కొత్త సంవత్సర ప్రారంభ సమయంలో అష్టమంలో రవికుజులు ఉన్నారు. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. పదిహేనవ తారీఖు వరకు కొంత జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. పదిహేనవ తారీఖు దాటాక ఉండేటువంటి గ్రహస్థితులు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ కొత్త సంవత్సరాన్ని ప్రారంభించేటువంటి తరుణంలో దూకుడుగా ప్రయాణాలు చేయడాలు, అలాగే వేగంగా వాహనాలు నడపడాలు, లేదా స్పీడ్గా వ్యవహారాలు చేయడాలు ఇవేవి కూడా మంచివి కాదు. అలాగే ఏదైనా వస్తువులు, వాహనాదులు, ఆభరణాదులు, వస్త్రాదులు కొనుగోలు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూడండి. బట్టలు కొనుక్కుంటే చిరిగిపోయినవి రావడానికి, ఆభరణాల్లో ఏదైనా లొసుగులు ఉండడానికి, వాహనాల్లో ఏదైనా డ్యామేజీలు ఉండడానికి అవకాశం ఉంటుంది. అందుకని చెక్కింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్. అష్టమంలో ఉండేటువంటి గ్రహ సంపత్తి గుహ్యమైనటువంటి విషయాలను సూచిస్తుంది కాబట్టి ఏదైనా లోపల ఇబ్బందులు ఉన్నాయా ఏంటి అన్నది చెక్ చేసుకోవాలి ఏదైనా విషయాలు ఒకటి కొనుక్కునేటప్పుడు. అలాగే ఇందాక చెప్పినట్టు ఆదరాబాదరా ప్రయాణాలు చేయకూడదు. క్రమశిక్షణతోటి మెలుగుతూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. దుర్దోష శత్రు సంబాధ గమనాగమనం యథ. వచ్చినటువంటి డబ్బంతా కూడా అనవసరమైనటువంటి వ్యసనాలకో, అనవసరమైనటువంటి ప్రయాణాలకో, లేదా అప్పులు తీర్చడానికో పోతూనే ఉంటుంది. దాని గురించి పెద్ద బాధపడవలసినటువంటి అవసరం ఉండదు. ప్రత్యేకించి మీకు ఆ విషయం కూడా అవగతమవుతూ ఉంటుంది. అయినప్పటికీ ఇక్కడ అష్టమంలో ఉండేటువంటి కుజుడు కూడా కొంతవరకు స్థానభ్రంశాన్ని కలగజేస్తాడు. అటు నుండి ఇటు రావడం, ఇటు నుండి అటు వెళ్ళడం, దేశాంతర్వాసం. వేరే దేశాల్లో ఉన్నవారు భారతదేశం, భారతదేశంలో ఉన్నవాడు వేరే దేశానికి వెళ్ళడానికో ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తుంది ఈ కొత్త సంవత్సరం పూట. కాబట్టి వృషభ రాశి వారు దాన్ని వినియోగించుకోండి. అలాగే పదిహేనవ తారీఖు దాటిపోయిన తర్వాత పరిస్థితులన్నీ సానుకూల పడిపోతాయి. అష్టమ రవి, అష్టమ కుజ యొక్క దోషాలు తొలగిపోయి ఆదరాబాదరాగా నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితులు ఉండవు. ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు వస్తాయి. కొంత పరిస్థితి సానుకూల పడుతుంది. అలాగే కష్టసాధ్యమైనటువంటి పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. అలాగే కొంత ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు వృషభ రాశి వారు. అయితే ఇక్కడ ఉండేటువంటి ఖర్చల్లా కూడా శుభమూలకంగానే ధన వ్యయం అన్నది ఉంటూ ఉంటుంది. ఎందుకంటే మనస్సౌఖ్యం యశోవృద్ధిం సౌభాగ్యం చ ధనాగమః ధర్మవ్యయ అన్నాడు. ధర్మవ్యయం మనస్సౌఖ్యం అన్నాడు. కాబట్టి ధర్మవ్యయమే ఉంటుంది వృషభ రాశి వారికి. అంటే ఏదైనా పుట్టినరోజులకి, ఫంక్షన్లకి, పండగలకి, పేరంటాళ్ళకి ఖర్చు పెట్టేటువంటి డబ్బు ఎక్కువగా ఉంటుంది తప్పితే ఇబ్బందికరమైన వాతావరణం ఉండదు. ఈ మాసంలో ప్రధానంగా ఒకటి నుండి పదిహేనవ తారీఖు వరకు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, దుందుడుకు ప్రయాణాలు చేయకూడదు, అనవసరమైన ప్రయాణాలు చేయకూడదు. అలాగే ఈ జోదము, స్పెక్యులేషను, బెట్టింగు, లేకపోతేనేమో ఇటువంటి వాటి జోలికి వెళితే ధనాన్ని నష్టపోయే పరిస్థితులే ఉన్నాయి. అదృష్టం తక్కువగా ఉన్నది. పది రూపాయలు వస్తే వంద రూపాయలు పోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనకు డబ్బు వచ్చింది కదా అని వెళ్ళి దాంట్లో పెట్టడం అన్నది చాలా పొరపాటు. దానివల్ల ధనం నష్టపోయేటువంటి అవకాశాలు ఉంటాయి తప్పితే లాభపడే పరిస్థితులు లేవు. కాబట్టి ఈ నెలలో అటు వృత్తి ఉద్యోగాల పరంగా సానుకూలమైనటువంటి వాతావరణమే ఉన్నది, ఏమాత్రం కూడా ఇబ్బంది లేదు. వీరు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను ఈ మాసంలో పొందడానికి మాత్రం ఈ రాశి వారు సూర్యారాధన చేస్తూ ఉండాలి. ఈ మాసంలో వచ్చేటువంటి సప్తమి తిథి రోజున, భోగి రోజున ఖచ్చితంగా సూర్యారాధన చెయ్యండి. ప్రతిరోజు ఆదిత్య హృదయ పారాయణ చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఈ కొత్త సంవత్సరంలో అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాదులు కలగాలని, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండాలి అని, అలాగే ఈ సంవత్సరంలో ఏర్పడేటువంటి దేశారిష్ట యోగాలు, దుర్భిక్ష ఉల్కాపాతాలు లేదా మరేతరత్ర దోషాదుల వల్ల ప్రజలు ఏ రకంగానూ ఇబ్బంది పడకూడదు అని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడిని మరొకసారి ప్రార్థిస్తూ, నూతన సంవత్సరంలో ఈ ఆంగ్ల సంవత్సరంలో మొట్టమొదటి నెల జనవరి నెలలో ఉండేటువంటి గ్రహస్థితిని మనం పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ నెలలోనే పంచగ్రహ కూటమి అనేటువంటిది సంభవించబోతూ ఉన్నది. దానికి సంబంధించినటువంటి ప్రభావాలను సైతం మనం విశ్లేషణ చేసుకుందాం. దానికన్నా ముందు సంక్రాంతి ఎప్పుడు చేసుకోవాలి అనేటువంటి దాని మీద కొంతమందికి సందిగ్ధత ఉన్నది. నిజానికి భారతదేశ ఆమోదిత ప్రభుత్వ భారత ప్రభుత్వ ఆమోదిత దృగ్గణిత పంచాంగ రీత్యా పదిహేనవ తారీఖు నాడు సంక్రమణ పుణ్యకాలము అనేటువంటిది అందరూ గుర్తుపెట్టుకోవాలి. పదిహేనవ తారీఖు నాడే రవి ధనురాశిని వదిలిపెట్టి మకర రాశిలోకి ఆయన యొక్క సంచారాన్ని ప్రారంభిస్తూ ఉత్తరాయణ పుణ్యకాలాన్ని ప్రారంభం చేస్తూ ఆయన యొక్క దిశ అంటే ఆయన ప్రయాణము ఉత్తరం దిక్కుగా ప్రారంభం చేస్తూ, అది దేవతా కాలమానం ప్రకారం పగలు కాబట్టి ఆ రోజున సంక్రమణ పుణ్య రోజున చేసేటువంటి విశేషమైనటువంటి స్నానములు, దానములు, జపములు, తపములు వీటన్నిటికీ విశేషమైనటువంటి ఫలాన్ని ఆయన వసగుతూ ఉన్నారు. అది జనవరి పదిహేనవ తారీఖు. కాబట్టి ప్రభుత్వం కూడా సెలవులు ఆ రకంగానే ఇచ్చింది కాబట్టి ఏమాత్రం సందేహం లేదు. పద్నాలుగు, పదిహేను, పదహారు పండగలు, ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక జనవరి నెల ద్వితీయార్థంలో అంటే పదిహేనవ తారీఖు దగ్గర నుండి ఏర్పడేటువంటి పంచగ్రహ కూటమి చాలా విశేషంగా దీని గురించి చెప్పుకోవాలి. మకర రాశి యందు రవిగ్రహము, కుజగ్రహము, శుక్రగ్రహము, బుధగ్రహము, చంద్రగ్రహము వెరసి ఐదు గ్రహాల తాలూకు స్థితిగతులు ఇది కాలపురుషునికి దశమ కేంద్రమందు ఏర్పడుతూ ఉన్నాయి కాబట్టి ఇది విశేషంగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. దేని మీద? వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవహార, వ్యవసాయాదులపైన దీని యొక్క ప్రభావం ఉండబోతూ ఉన్నది. అలాగే అగ్నితత్వ సంబంధం ఉన్నటువంటి రవి కుజులు ఇద్దరూ కూడా భూతత్వ రాశి యందు నెలకొని ఉన్నారు. ఇక్కడ గమనించండి, ఇక్కడ మకరం భూతత్వ రాశి, ఆ రాశి యందు అగ్ని సంబంధమైన గ్రహాలు అంటే రవి కానీ కుజుడు కానీ ఉండడం వల్ల ఇది అకారణమైనటువంటి ఎండలను కూడా సూచిస్తుంది. ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే రాజకీయపరమైనటువంటి విషయాలు కొంచెం ఆసక్తిని కలగజేస్తాయి. భూ సంబంధమైనటువంటి లావాదేవీలు అవి కూడా కొంత వెనకబడుతూ ఉండేటువంటి విషయాలను మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఏదైనా ఉద్యోగాదుల మీద ప్రభావంగా ప్రభా ఇది ఈ విషయం ఈ రవికుజులు అలాగే బుధ శుక్రులు చంద్రులు కలిసి ఉన్నటువంటి స్థితి ప్రధానంగా అది ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. కాబట్టి ఈ కూటమి పంచగ్రహ కూటమి ద్వాదశ రాసుల పైన ఏ విధమైన ప్రభావాన్ని చూపెడుతుంది అనేటువంటిది మనం క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.